వినువీధులలో హాయిగా ఎగురుతూ నచ్చిన ఆహారాన్ని భుజిస్తూ క్రూర రాక్షసులకు నిలయమైన ఈ జనస్థానములో నివసిస్తున్న గృధ్రరాజు జటాయువు నా కొరకు తన ప్రాణాలు అర్పించాడు కదా. ఎప్పటివాడు ఈయన? మన తండ్రి తాతల కాలము నాటివాడు, వృద్ధుడు అయినా ధర్మము కోసం తన ప్రాణాలను తృణప్రాయముగా నించినాడు కదా. ఆహా, ధర్మ మార్గాన్ని అవలంబించువారు తిర్యగ్జంతువులలో కూడా ఉన్నారు అనడానికి ఈ జటాయువే నిదర్శనము. అయ్యో, కాలాన్ని ఎవ్వరూ దాటలేరు కదా. లక్ష్మణ, జటాయువు మరణము బాధించినంతగా సీతాపహరణము వలన కలిగిన దుఃఖము కూడా నన్ను బాధించటం లేదు. మన తండ్రి నాకు ఎంత పూజ్యుడో, గౌరవింపదగినవాడో, జటాయువు కూడా అంతే పూజింపదగినవాడు, గౌరవింపదగినవాడు. లక్ష్మణ, వెంటనే చితిపేర్చు, అగ్నిమంథనము చేసి ఈయనకు దహన సంస్కారములు చేయవలే అని రాముడు చెప్పగా లక్ష్మణుడు అన్న ఆజ్ఞను పాటించి చితిపేర్చినాడు. రాముడు జటాయువు శరీరమును చితిపై పరుండబెట్టి శాస్త్రోక్తముగా మంత్రములు పఠిస్తూ నిప్పంటించినాడు. తన బంధువుకు జరిపినట్లుగా పిండ ప్రదానాది కార్యక్రమములు అన్నింటినీ పితృదేవతల కొరకై జపించవలసిన అన్ని మంత్రములను జపిస్తూ పూర్తి చేసినాడు. ఈ విధముగా జటాయువుకు అంతిమ సంస్కారములు పూర్తి చేసి పడమర దిక్కుగా ప్రయాణం సాగించారు రామలక్ష్మణులు. సకల జీవ సంరక్షకుడు అయిన రాముని వ్యక్తిత్వము తన బాధలో పడి తన కర్తవ్యాన్ని మర్చిపోలేదు ఆయన. అంతటి గొప్ప వ్యక్తిత్వము, పక్షులకు కూడా దహన సంస్కారాలు చేసేంత గొప్ప వ్యక్తిత్వము ఆయనది. ఆ అరణ్యములో అడుగు తీసి అడుగు వేసే సందు కూడా లేదు. చాలా దట్టముగా అల్లుకుపోయిన పొదరిండ్లు, మహావృక్షాలు, లతలతో అల్లుకుపోయిన దారులు, చాలా క్లిష్టమైన దుర్గమమైన అరణ్యమది. ఓపికగా దారులు చేసుకుంటూ ఏ ప్రమాదము ఎదురైనా దానిని కాచుకునే విధంగా ఆయుధాలతో సదా సన్నద్ధతతో ఉండి దక్షిణ దిక్కుగా అడుగులు వేస్తున్నారు రామలక్ష్మణులిద్దరూ. వెళ్లే మార్గంలో కనపడ్డ ప్రతి పొదని, ప్రతి గుహని సీతాదేవి కోసం గాలిస్తున్నారు. అప్పటికే వారు జనస్థానం నుండి మూడు క్రోసుల దూరం వచ్చేశారు. అది క్రౌంచము అనే అరణ్య ప్రాంతము. ఆ అరణ్యాన్ని దాటేశారు ఇరువురు. మరల ఎత్తైన పర్వతములతో కూడిన ఇంకొక అటవీ ప్రాంతంలో ప్రవేశించారు. అక్కడ ఒక పర్వతము మొదట్లో ఒక పెద్ద గుహ కనపడింది వారికి.
ఆ గుహలో వారు సీతాదేవిని గురించి వెదుకబోగా పెద్ద ఆకారము, వికృతమైన మొహము, వేలాడే బాణపొట్ట, ఎత్తు పల్లాలతో కూడిన అవయవములు, విరబోసుకున్న జుట్టు, తీక్షణమైన కోరలు కలిగి భయంకరంగా ఉన్న ఒక రాక్షస స్త్రీ కనపడింది. ఆ స్త్రీ లక్ష్మణుని చూడగానే, రారా సుందరా, నాతో రమింతువుగాని అంటూ మీద మీదకు వచ్చి ఆయనను కౌగలించుకుని, వీరుడా, నా పేరు అయోముఖి, నీవే నా ప్రియుడవు, నాథుడవు అంటూ కౌగిలి బిగించి వేయసాగింది. క్షణమాలస్యము చేయక లక్ష్మణుడు దాని ముక్కు చెవులు కోసివేయగా అది వికృతముగా అరుస్తూ గావు కేకలు పెడుతూ అరణ్యములోనికి పారిపోయింది. మరల ప్రయాణము సాగించారు ఇద్దరు. కొంత దూరము ప్రయాణించిన తరువాత లక్ష్మణుడు అంజలి ఘటించి అన్నగారితో, అన్నా, నా బాహువు ఎందుచేతనో మాటి మాటికి అదురుతున్నది, మనస్సుకు ఏదో చెప్పరాని దిగులు ఆవరిస్తున్నది, అరిష్ట సూచకములైన అపశకునములు కనపడుతున్నాయి. రామా, మనకేదో ఆపద రాబోతున్నట్లుగా ఉన్నది, అది ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉండుము అని పలికాడు. ఇంతలో ఒక భయంకరమైన పక్షి కూత విన్నాడు. అది వంచులకము అనే పక్షిది. ఆ కూతను విశ్లేషణ చేసి, ఇదిగో ఈ పక్షి కూత రాబోవు యుద్ధములో జయము మనదే అని తెలియచేయుచున్నది, మనము యుద్ధ సన్నద్ధులమై ఉండవలెను అని మాట్లాడుకుంటూ నడక సాగిస్తున్నారు. నడుస్తూ ఉన్న వారికి ఎక్కడ నుండో అరణ్యములోని చెట్లన్నింటినీ విరిచివేస్తున్నట్లుగా ఒక మహాశబ్దము వినపడింది. ఆ వనమంతా పెను గాలితో నిండిపోయింది. ఎక్కడ నుంచి వచ్చినది ఈ శబ్దము? రామలక్ష్మణులు నలుదిక్కులా పరీకించి చూడగా ఒక పొదలో పెద్ద శరీరము, విశాలమైన పొట్ట ఉన్నటువంటి రాక్షసుడొకడు కనపడ్డాడు. ఆ రాక్షసుడి పేరు కబంధుడు. అతని దేహము చాలా చిత్రముగా ఉన్నది. అతనికి కంఠము గాని శిరస్సు గాని లేవు. అతని ముఖము అతని పొట్టలోనికి ఉండి వక్షస్థలము మీదనే కనులు, నోరు, నాసిక అమరి ఉండి పచ్చని గుడ్లతో వింత గొలిపే కనురెప్పలతో పెద్ద గుహ వంటి నోటిలో కోరలు కలిగి ఉండి ఆమడ పొడవున్న దీర్ఘమైన బాహువులతో మహాభయంకరంగా చూపరుల గుండెలు బెదిరి చెదిరిపోయేలా ఉన్నాడు వాడు. వాడి నోటి నుండి వచ్చే ధ్వని పెద్ద ఉరుములాగా ఉన్నది. వాడు ఆ సమయంలో ఎలుగుబంట్లను, సింహాలను, ఏనుగులను భక్షిస్తూ కనపడ్డాడు.
వాడి పొడవైన చేతులను అరణ్యంలోనికి పంపి వాటి సహాయంతో అన్ని రకముల పెద్ద పెద్ద జంతువులను తన వైపుకు లాగుకుంటున్నాడు. వాడి చేతులు రామలక్ష్మణులున్న వైపుకు రాసాగినవి. ఒకేసారి ఆ చేతులు వారిరువురిని చుట్టుముట్టినవి. ఒక చేయి ఇద్దరినీ కలిపి తీసుకుని బంధించి గట్టిగా పట్టుకున్నది. ఆ చేయిని నెమ్మదిగా తన వైపుకు లాగుకుంటున్నాడు వాడు. ఆ హస్తాల నుండి తప్పించుకునే మార్గము లేక అందులో చిక్కుకొని పోయి వాని చేత లాగబడి లొంగిపోయి రాక్షసుని వద్దకు చేర్చబడ్డారు రామలక్ష్మణులిద్దరూ. ఆ స్థితిలో కూడా రాముడు నిబ్బరంగా ఉన్నాడు. కానీ లక్ష్మణుడు మాత్రము ధైర్యము కోల్పోయి వ్యధ చెంది, అన్నా, నేనొక్కడిని వీడికి వశమై ఆహారమైపోతాను, నీవు నన్ను వీని వశము చేసి ఏదో విధముగా తప్పించుకునుము అని పలికాడు. అధైర్యముతో లక్ష్మణుడు అన్న మాటలు విని, వీరుడా, నీవు భయపడకుము, నీ వంటి వాడు ఇలా విషాదమునకు గురి కావచ్చునా అని ధైర్యవచనాలు చెప్పి ఉత్తేజితుడిని చేశాడు. వీరి మాటలు వింటున్న కబంధుడు వారిరువురిని, మీరెవరూ, ఎచ్చటివారు, ఈ అడవిలో విల్లమ్ములు ఖడ్గాలు ధరించి తిరుగుతూ నాకు ఆహారమైపోయినారు, ఎవరు మీరు అని అడిగాడు. అవి కబంధహస్తాలు. ఒక్కసారి వాటిలో చిక్కితే ఇక అంతే సంగతులు. అలాంటి కబంధుడి హస్తాలలో చిక్కి నిట్టూర్పులు విడుస్తూ, లక్ష్మణా చూడు, విధి ఎంత చిత్రమైనదో, ఒక కష్టము మీద మరి ఒక కష్టము వచ్చి పడుతున్నది. సీత లభించకపోగా మన ప్రాణాలే పోయే పరిస్థితి దాపురించినది మనకు. కాలము చాలా బలమైనది సుమా. మహాశూరులు, వీరాధివీరులు, బలవంతులు, వివిధ శస్త్రాస్త్ర నైపుణ్యము గలవారు అందరూ కూడా కాలము దాపురించగనే ఇసుకతో కట్టిన అడ్డు కట్టల వలె కూలిపోవలసినది అని పలుకుతూ శ్రీరాముడు తన మనస్సులో అప్పటికప్పుడు ఒక స్థిర నిర్ణయము తీసుకున్నాడు. ఏం మాట్లాడుకుంటున్నారు మీరు? నాకు చాలా ఆకలిగా ఉన్నది. నా చేతిలో చిక్కిన మీరు నోటిదాకా రాకుండా ఎలా ఉండగలరు? ఇదిగో ఇప్పుడే మిమ్మల్ని భక్షించి వేస్తాను అంటూ హుంకరించాడు కబంధుడు. రాముడి మనస్సులో చటుక్కున ఒక ఆలోచన వచ్చింది. ఆ రాక్షసుడి బలము ఎక్కడ ఉన్నదో ఆయనకు వెంటనే స్ఫురించింది. ఆలోచన వచ్చినదే తడవు, లక్ష్మణా, వీడి బలమంతా వీడి బాహువులలోనే ఉన్నది, వెంటనే వీడి బాహువులను నరికివేద్దాం అని చెబుతూ చెబుతూనే ఇరువురు కూడబలుక్కొని క్షణము కూడా ఆలస్యము చేయకుండా వాడి బాహువులను భుజముల దగ్గర వరకు నరికివేశారు. రక్త ప్రవాహములో శరీరము తడిసి ముద్ద అయిపోయి దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కబంధుడు ఖండించబడిన తన బాహువులను చూసుకుంటూ వారిరువురిని చూస్తూ మీరెవరు అని దీనముగా ప్రశ్నించాడు. అప్పుడు వాడిని చూసి లక్ష్మణుడు, ఈయన ఇక్ష్వాకు కులతిలకుడు శ్రీరాముడు. ఈయన భార్యను ఎవరో రాక్షసుడు అపహరించగా ఆమెను వెదుకుతూ ఇచటకు వచ్చినాము. మరి నీవెవరవు? మొండెము చేతులు మాత్రమే కలిగి ఈ అరణ్యంలో దొర్లుతున్నావు అని ప్రశ్నించాడు లక్ష్మణుడు. ఆ మాటలు విన్న కబంధుడికి ఇంద్రుడు పూర్వము పలికిన పలుకులు గుర్తుకు రాసాగాయి. మహానుభావా, నీవు రాముడవేనని నాకు అర్థమయ్యింది. నేను ధనువు కుమారుడను. పూర్వము నేను యవ్వన గర్వముతో మదించి చేసిన పనులకు నాకు ఈ రూపము ప్రాప్తించినది. ఈ రూపముతో నేను స్థూల శిరస్కుడు అనే మహర్షిని భయపెడదామని ప్రయత్నించి ఆయన శాపానికి గురి అయినాను. ఇంద్రుడు మీ ఇంద్రుడి మీదకు యుద్ధానికి పోగా ఆయన కోపించి వజ్రాయుధపు దెబ్బతో నా శరీరానికి ఈ స్థితి కల్పించినాడు. నన్ను కరుణించమని ఆయనను ప్రార్థించగా, ఎప్పుడైతే నీ బాహువులలో రాముడు చిక్కి వాటిని ఖండిస్తాడో అప్పుడే నీకు మునిశాప విమోచనము. ఈ రూపము నుండి విముక్తి కలిగి మరల స్వర్గప్రవేశానికి అర్హత లభిస్తుంది అని పలికి పలికినాడు దేవేంద్రుడు. అప్పటి నుండి నా చేతులకు అందినంత మేర ఏ వస్తువును జీవిని విడిచిపెట్టకుండా దగ్గరకు లాగుకునేవాడిని. నీకోసమేనయ్యా అనుక్షణము ఎదురు చూసేవాడిని. ప్రతిక్షణము నీవే నీవే నా చేతిలో చిక్కినట్లుగా భావించేవాడిని. ఇన్నాళ్లకు నా నిరీక్షణ ఫలి ఫలించినదయ్యా రామా అని తన కథ తెలిపాడు కబంధుడు. రామా, నా శరీరానికి దహన సంస్కారాలు సూర్యాస్తమయంలోపుగా చెయ్యండి. అప్పుడు నాకు నా దివ్య రూపము తిరిగి లభిస్తుంది. అప్పుడు మాత్రమే నేను మీకు సహాయపడగలను. అంతవరకు నాకు ఏ విషయమూ తెలియదు. అతని మాటలు విన్న రామలక్ష్మణులు ఏనుగుల చేత విరవబడిన కట్టెలు ఎండినవి సేకరించి ఒక పెద్ద గొయ్యి తీసి అందులో వేసి వాటిపై కబంధుడి శరీరముంచి దహనము చేశారు. ఆ చితి నుండి మహాబలవంతుడైన కబంధుడు దివ్యమైన వస్త్రాలతో ఆభరణాలతో ప్రకాశిస్తూ పొగలేని అగ్నివలే పైకి లేచాడు. దివ్య విమానములో ఆకాశమున నిలిచి, రామ, ప్రస్తుతము నీ దశ చెడ్డది. అదే విధమైన చెడు దశలో ఉండి బాధపడుతున్న ఒక మహాబలవంతుడైన వానితో నీవు స్నేహము చేసిన కానీ నీకు మేలు జరగదు. అటువంటి మిత్రుడు ఒకరిని నీవు ప్రస్తుతము సంపాదించవలసి ఉన్నది. మానవుడు లోకములో కార్యములు సాధించుటకు సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైదీభావము, సమాశ్రయము అను ఆరు ఉపాయములను అవలంబించవలెను. ప్రస్తుతము మీరు దుర్దశాఫలములు అనుభవిస్తున్నారు. అందుకే నీకు భార్యావియోగము కలిగినది. రామ, సుగ్రీవుడు అనే వానరుడు ఒకడున్నాడు. వృక్షరజస్సు అనే వానరుడి భార్యకు సూర్యదేవుడి అనుగ్రహం వలన పుట్టినవాడు ఈ సుగ్రీవుడు. సూర్యకిరణములు ప్రసరి ప్రసరించినట్లు అతని దృష్టి పుడమి నాలుగు దిక్కులా ప్రసరిస్తుంది. ఆయన ఋష్యమూకము అనే పర్వతము మీద నలుగురు వానరులతో కలిసి నివసిస్తున్నాడు. అతని అన్న అయిన వాలి అతని మీద కోపించి రాజ్యము నుండి వెడలగొట్టాడు. ఆయన చాలా గొప్ప పరాక్రమము, తేజస్సు, సాటిలేని కాంతి కలిగిన వాడు, సత్యసంధుడు, వినయవంతుడు, ధైర్యవంతుడు, బుద్ధిశాలి.
ఇతడు వానరుడే కదా అని నీవు సుగ్రీవుని అవమానించరాదు. ఆయన కృతజ్ఞుడు, స్వేచ్ఛానుసారము రూపము ధరించగల సమర్థుడు. అతనికి ఇప్పుడు మీ అవసరమున్నది. అతని కార్యమొకటి నెరవేర్చవలసి ఉన్నది. ఇంకొక మాట, అతని కార్యము నెరవేరినను నెరవేరకపోయినను అతడు నీ పని చేయగలడు. సీతాదేవిని రావణుడు ఎక్కడ దాచి ఉంచినా కనుగొనగలడు. రామా, నీవు శీఘ్రమే ఇక్కడ నుండి బయలుదేరి సుగ్రీవుని వద్దకు వెళ్ళి అగ్నిసాక్షిగా ఆయనతో స్నేహము చేసుకును. రామా, సుగ్రీవునకు నరమాంస భక్షకులైన రాక్షసుల స్థావరములన్నీయూ తెలియును. నదులు, పర్వతాలు, సముద్రాలు, దుర్గములు అన్ని ప్రదేశములు తన అనుచరుల చేత వెదికించి సీతాదేవి జాడ కనుగొనగలడు. రామ, ముందుగా ఇక్కడ నుండి పడమర దిక్కుగా ప్రయాణము సాగించండి. ఆ మార్గంలోని అరణ్యమునందు ఎక్కడ చూసినా పుష్పించి ఫలములతో నిండి ఉన్న వివిధములైన వృక్షజాతులతో దట్టముగా మార్గములల్లుకొనియుండును. నేరేడు, మొరటి, పనస, జువ్వి, మర్రి, తుమ్మిక, రావి, కొండగోగు, మామిడి, చండ్ర, పొన్న, బొగ్గు, కానుగ, అశోక, కదంబ, గన్నేరు, భల్లాతక, నల్ల అశోక, రక్తచందన, వేప వంటి వృక్షజాతులతో ఆ అరణ్యము శోభాయమానముగా యుండును. నీవు లక్ష్మణుడు ఆ వృక్షములను ఎక్కిగాని బలము చేత క్రిందకు పడగొట్టిగాని దారులు చేసుకుని మరియు వాటి అమృత ఫలములను భక్షిస్తూ వెళ్ళండి. రామ, పుష్పించిన ఆ వనము దాటిన పిమ్మట మరి ఒక సుందరమైన వనమున్నది. చైత్రరథమునందు వలె ఆ వనమునందు అన్ని ఋతువులు ఒకే సమయమున ఉండును. రామ, అచ్చడనున్న పర్వతము దాటి మరి ఒక పర్వతము, తదుపరి మరి ఒక వనము దాటిన పిదప మీరు పంప అనే పద్మ సరస్సును చేరగలరు. ఆ సరస్సు కడు నిర్మలముగా ఉంటుంది. జారుడు ప్రదేశము గాని నాచు గాని అస్సలు కనిపించదు. అన్ని ప్రదేశములు సమతలంగా ఉంటాయి. అక్కడ హంసలు, నీరుకోళ్ళు, క్రౌంచ పక్షులు, కురర పక్షులు మధురధ్వనులతో ఆ సరస్సులో కూస్తూ కనపడతాయి. నేతి ముద్దల వలె పెద్ద ప్రమాణంలో ఉన్న పక్షులను మీరు భక్షించవచ్చును. ఆ రమణీయమైన ప్రదేశము నీ దుఃఖము పోగొట్టగలదు. అక్కడ మతంగ మహాముని శిష్యురాలు శబరి తన తోటివారంతా స్వర్గస్థులైన కన్నులలో ప్రాణములు నింపుకొని నీ దర్శనము కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పంపా తీరమునకు పడమర దిక్కున నీకు సాటిలేనిది రహస్యము అయిన ఒక ఆశ్రమము కనపడుతుంది. ఆ ఆశ్రమమునందు ఇప్పటికీ మతంగ మహాముని ఏర్పాటు చేసిన నియమములు పాటింపబడుతున్నవి. దానికి ఇంకాస్త ముందుకు వెళ్ళినచో ఋష్యమూక పర్వతము నీకు అగుపించగలదు. ఆ పర్వతము మీద నిదురించిన వారు తమ కలలో చూసిన ధనమును వెంటనే పొందగలరు. దురాచారి అయిన వాడు ఆ కొండ ఎక్కినచో అతనిని నిద్రలోనే రాక్షసులు చంపివేయుదురు. రామ, ఆ పర్వతము మీద ఒక పెద్ద గుహ ఉండి దానికి అడ్డముగా ఒక పెద్ద కొండరాయి నిలబెట్టబడి ఉంటుంది. ఆ గుహలోనే తన అనుచరులైన నలుగురు వానరులతో కలిసి సుగ్రీవుడు నివసిస్తున్నాడు అని కబంధుడు చెప్పగా రామలక్ష్మణులు విని అతనిని ఇక నీవు వెళ్ళుము అని అనుమతించారు.
ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.